హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఒక్కసారి విన్నారు అంటే, నేను చెప్పబోయే రెమెడీ విన్నారు అంటే వావ్ అంటారు. ముఖ్యంగా అమ్మాయిలు ఎగ్గిరి గంతేస్తారు. వారి ఆనందానికి అవధులు అన్నవి ఉండవు. హద్దులు లేని ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బైపోతారు. రూపాయి ఖర్చు లేకుండా అప్సరసల్లా మార్చేటటువంటి ఒక స్విచ్ వర్డ్ని మీతో షేర్ చేయబోతున్నా. అది కూడా పది నిమిషాల్లో రిజల్ట్ చూస్తే వింటే అవాక్కైపోతారు, ఆశ్చర్యపోతారు. అసలు రిజల్ట్ చూస్తే మతిపోవాల్సిందే. ఒక స్విచ్ వర్డ్తో పది నిమిషాల్లో glowing skin, anti ageing skin, అంటే అరవైలో ఉన్నవారు కూడా పది నిమిషాల్లో ఇరవైలా మారిపోవాల్సిందే. ఎంతటి కురూపులుగా ఉన్నవారైనా సరే కేవలం పది నిమిషాల్లో అందగత్తెలుగా మార్చేసేటువంటి ఒక very very powerful switch word. Result చూసి షాక్ అయిపోవాల్సిందే. No parlour, no gym, no facial, no treatment, no creams, no diet, అలాగే నో టైం వేస్ట్. కానీ ఒక్కటంటే ఒక్క స్విచ్ వర్డ్తో చందమామ అంత చక్కదనాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. ఏంటబ్బా ఈమె ఇంతలా అందంగా ఉంది, చిదిమి దీపం పెట్టుకోవచ్చు ఈమె అందంతోటే, ముట్టుకుంటే ఎక్కడ కందిపోతుందో అన్నంత నాజూకుతనం, పాలు మీగడతో కలిపి తయారు చేసినంత నున్నగా మెరిసిపోయే చర్మం. ఎవరైనా చూడగానే ఏంటబ్బా వీళ్ళు ప్రతిరోజు బంగారపు నీటితో స్నానం చేస్తారా అని కళ్ళను మిరుమిట్లు గొలిపేలా చేసేటటువంటి బంగారపు రంగుతో మెరిసిపోయే చర్మం. ఇలాంటి పట్టులాంటి చర్మాన్ని నేను కూడా తయారు చేయలేకపోయానే అని పట్టు పురుగు సైతం చిన్నబోయేటంత చర్మం పటుత్వం, పట్టులాంటి చర్మం. బ్రహ్మదేవుడు తీరిగ్గా ఉన్నప్పుడు పొందికగా కూర్చుని కొన్ని పాల చుక్కలు, కొన్ని తేనె చుక్కలు, కొన్ని పూల రెక్కలు కలిపి బాగా రంగరించి వీరిని తయారు చేశాడా అనుకునేలాగా చేసేటటువంటి చర్మపు మెరుపు. లేదా కొంచెం పసుపు చందనాన్ని కలిపి ముద్ద చేసి దానికి కళ్ళు, ముక్కు, చెవులు పెట్టి అమ్మాయిగా తీర్చిదిద్దే ఇంత ముద్దుగా ఉన్న బొమ్మకు ప్రాణం లేకపోతే బాగా లేదని ప్రాణం పోశారా అనిపించేలా అంటే పసిడి మేనిమి ఛాయ, ముట్టుకుంటే జారిపోయేలా, పట్టుకుంటే నలిగిపోయేలా, గట్టిగా పట్టుకుంటే కందిపోయేలా, పువ్వులు సైతం కుళ్ళుకునేలా అంటే అందం. మాకు కూడా ఇంత అందం, ఇంత నాజూకుతనం లేదు కదా అని పువ్వులు సైతం కుళ్ళుకునేలా అంటే అందం. మీ సొంతం కావాలి అన్నా, మీ సొంతం చేసుకోవాలి అన్నా, వంద మందిలో ఉన్నా కూడా వంద మంది కళ్ళు మీ మీద ఉండేలా చేసుకోవాలి అన్నా, మీరు అద్దం ముందు నిలబడుకుంటే అద్దం కూడా కుళ్ళుకోవాలి, ఇంతటి మెరుపు నాలో లేదేంటి, ఇంత కాంతి నాలో లేదేంటి అని. అప్సరస లాంటి దేవకన్య లాంటి చర్మం, నిగారింపు, నునుపుదనం, కోమలత్వం, మెరుపు, నాజూకుతనం అన్నీ కూడా మీ సొంతం కావాలి అంటే, మీరు కూడా అప్సరసలా మెరిసిపోవాలి అంటే, దేవకన్యల్లా మారిపోవాలంటే, ఎంతకాలం మిమ్మల్ని చూసిన వాళ్ళు అబ్బా వీళ్ళేంటి ఇలా ఉన్నారు అని ముఖం తిప్పేసుకున్న వాళ్ళే అబ్బా వీళ్ళేంటి ఇలా ఉన్నారు అంటూ కళ్ళు అప్పగించుకుని చూసేలా చేసుకోవాలి అంటే ఒక్క స్విచ్ వర్డ్ ఒక్క పది నిమిషాలు మీ రూపు రేఖలని, మీ రంగు రూపుని ఎంతలా మార్చేస్తాయంటే ఆ తర్వాత మీ అద్దం ముందు మీరు వెళ్ళి చూసుకున్నారు అంటే మీరే ఆశ్చర్యపోతారు, అవాక్ అయిపోతారు, షాక్ అయిపోతారు. అలాంటి ఒక అద్భుతమైన రిజల్ట్ని ఇచ్చేటటువంటి ఒక స్విచ్ వర్డ్ అండి. చాలా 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 పవర్ఫుల్ స్విచ్ వర్డ్. కాబట్టి ప్రతి ఒక్క అమ్మాయి, ప్రతి ఒక్క అబ్బాయి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేసుకోవచ్చు. మరి ఇంతటి అందాన్ని తెచ్చిపెట్టి అప్సరసల్లా మార్చేసేటటువంటి ఆ స్విచ్ వర్డ్ ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని ఆతృతగా ఉంది కదా. అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. ఇది మన అందరికీ చాలా చాలా ముఖ్యమైన ఒక వీడియో అని చెప్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, ఈయన చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదండి. ఎలాంటి మొండి సమస్యలనైనా కూడా చిట్టికేసినంతలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అలాగే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు. మీ వివరాలన్నీ కూడా చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారండి. ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే బ్యూటీ మీద ప్రతి ఒక్కరికి కూడా మక్కువ ఎక్కువ అయిపోయిందండి. అంటే బ్యూటీ కోసం వేలకు వేలు ఖర్చు పెట్టేస్తున్నాం, పార్లర్ చుట్టూ తిరిగేస్తున్నాం, ట్రీట్మెంట్లు తీసుకుంటున్నాం, డయట్లు ఫాలో అవుతున్నాం, అలాగే జిమ్కి వెళ్తున్నాం, ఆ జ్యూసు ఈ జ్యూసు తాగేస్తున్నాం, ఏవేవో క్రీమ్లు పేస్ట్లు అన్ని మొహానికి పట్టించేస్తున్నాం, నానా తంటాలు తిప్పలు పడుతూ ఉన్నాం. అయినా కూడా రిజల్ట్ అంతంత మాత్రమే. వచ్చినా కూడా ఉంటే వన్ డే టూ డేస్ లేదా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అంతే, అది పర్మనెంట్గా ఉండట్లేదు. ఇక ఈ అందం మీద మక్కువ అనేది చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలివారి దాకా కూడా ఉంది. ఆడవారైనా మగవారైనా అందానికి మెరుగులు దిద్దుకోవాలని, అందంగా కనబడాలని చాలా ఆత్రంగా ఆరాటంగా ట్రై చేస్తూ ఉంటారు. అది కూడా అరవైలో ఇరవై లాగా కనబడాలని వీళ్ళు చేస్తుంటారు చూడండి. వారి అవస్థలు చూడటానికి అసలు చూడలేం మనం, అంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎవరికైతే ఉండదు అందంగా కనబడాలి అని.
స్కిన్ ఏజింగ్లా కనపడుతుంటే అసలు మనం తీసుకోలేం, డైజెస్ట్ చేసుకోలేం. అప్పుడే మనకు వయసు వచ్చేసిందా, ఫేస్ మీద రింకల్స్ వస్తున్నాయా, చర్మం ముడతలు పడుతోందా అంటూ మనం ఒకలాగా బాధపడిపోతూ ఉంటాం. కాబట్టి అలాంటి వారందరూ కూడా చక్కగా ఈ స్విచ్ వర్డ్ యూజ్ చేసుకున్నారు అంటే మీ చర్మం మీద ముడతలు పోయి మీరు అరవైలో ఉన్న వాళ్ళు కూడా ఇరవైలా మారిపోతారు. నిత్య యవ్వనంగా నిగనిగలాడిపోతారు. చర్మం నిగారింపుతో మెరిసిపోతూ ఉంటుంది, బంగారపు రంగుతో మెరిసిపోతూ ఉంటుంది. ఇక ఒక వయసు వచ్చేసరికి ఏంటంటే చర్మం మీద ముడతలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అవి భరించలేకపోతాం. వాటిని పోగొట్టుకుని మరింత అందంగా కనిపించటానికి వేలకు వేలు పోసి క్రీములు కొనేస్తూ ఉంటాం, పార్లర్ చుట్టూ తిరిగేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ రావటం వల్ల ఫేషియల్స్ చాలా తగ్గిపోయాయని చెప్పచ్చు. మైక్రో బ్లే బ్లేడింగ్ కానీ మైక్రో నీడ్లింగ్ కానీ చేస్తున్నారు. అంత ఖర్చు పెట్టి చర్మానికి ఇవన్నీ చేస్తే కూడా ఆ వచ్చిన మెరుపు కొన్నాళ్లే, అది శాశ్వతంగా ఉండదు, మళ్ళీ మామూలే. ఇక మన మీద అందం ప్రభావం అనేది చాలా ఎక్కువ చూపిస్తూ ఉంటుందండి. ప్రతి విషయంలోనూ అందం కోరుకుంటూ ఉంటాం. అమ్మాయిని మనం పెళ్లి చూపులకు వెళ్ళినా, అమ్మాయిని పెళ్లి చేసి మన ఇంటికి తెచ్చుకోవాలన్నా, ప్రేమించాలన్నా, ఏం చెయ్యాలన్నా కూడా ముందు అందాన్ని చూస్తాం, బ్యూటీని చూస్తాం. ఒక మనిషిని చూడంగానే ఫస్ట్ మన చూపు పడేది వీళ్ళు ఎలా ఉన్నారు, బ్యూటీగా ఉన్నారా లేదా తెల్లగా ఉన్నారా, నల్లగా ఉన్నారా, ఇలానే ఉంటుంది. మనం ఎవరికైనా చెప్పాలంటే ఆ తెల్లగా ఉన్నారు చూడండి ఆ వ్యక్తి, నల్లగా ఉన్నారు చూడండి ఆ వ్యక్తి, లావుగా ఉన్నారు చూడండి ఈ వ్యక్తి, ఇలా కూడా మనం చెప్పేస్తూ ఉంటాం. మనకు చెప్పడానికి సులభంగా ఉంటుంది, విన్నవాళ్ళు వాళ్ళు లోపల చాలా బాధపడుతూ ఉంటారు. అంటే నాలో లేని దాన్ని ఒక లోపం కింద వీళ్ళు చెప్తున్నారు కదా, దానినే నా పేరు అన్నట్టు చెప్తున్నారు కదా, నల్లామె నల్లాయన, తెల్లామె తెల్లవాడు అన్నట్టు లోపల వాళ్ళు బాధపడిపోతూ ఉంటారు. అది మనకు అర్థం కాదు. ఇంకా కొంతమంది అయితే నన్ను నల్లగా ఉన్నాను, చర్మం మీద మచ్చలు మరకలు ఉన్నాయి, పింపుల్ మార్క్స్ ఉన్నాయి, మంగు మచ్చలు ఉన్నాయి, నాలో నాజూకుతనం లేదు, చర్మం నిగారింపు లేదు, నాకు గ్లోయింగ్ స్కిన్ లేదు, స్కిన్ డల్గా ఉంటుంది, చూడగానే అట్రాక్ట్ చేసే ఫేస్ నాది కాదు, ఇలా ఒకటి కాదు రెండు కాదండి, ఎన్నెన్ని ఈ అందం గురించి మానసికంగా నలిగిపోతుంటారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అంటే ముఖ్యంగా అమ్మాయిలకి. ఇప్పుడు అబ్బాయిలు కూడా ఇలానే అందం మీద మోజు పెంచుకుంటున్నారు, అందంగా కనపడాలని తెగ తాపాత్రయపడిపోతున్నారు, ట్రై చేస్తున్నారు. ఇంకొంతమందికి ఏంటంటే ముప్పై ఏళ్ళకే చర్మం వాడిపోయినట్లు, పాలిపోయినట్లు, చర్మం ముడతలు పడిపోయి కళ్ళ కింద నల్లటి చారలు వచ్చేసి, అలాగే డార్క్ సర్కిల్స్ వచ్చేసి, కళ్ళ కింద క్యారీ బ్యాగ్లు వచ్చేస్తాయి వర్క్ ప్రెషర్ వల్ల. అలాగే స్క్రీన్ ఎక్కువ చూస్తూ వర్క్ చేసే వారికి కానీ, ఇలా సాగిపోయిన బ్రెస్ట్ కానీ, ఇలా అందం కోసం బాధపడుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఒక్కసారి అద్దం ముందుకు వెళ్ళి చూసుకోగానే నాకు అప్పుడే ఏజ్ అయిపోతుందా, నా స్కిన్ ఏంటి ఇలా ఉంది, నేను ఎందుకు ఇలా ఉన్నాను అంటూ బాధపడిపోతారు.
ఇలాంటి వారందరూ కూడా అప్సరస లాంటి అందమైన మెరిసే నిగారింపు చర్మం సొంతం చేసుకోవాలి అంటే కేవలం ఒక్క పది నిమిషాలు ఈ ఒక్క స్విచ్ వర్డ్ చెప్పుకుంటే చాలు, అందరికంటే అందగత్తెలుగా మీరు మెరిసిపోతారు. మిమ్మల్ని చూసి వీరేంటి ఇలా ఉన్నారు అని మొహం పక్కకి తిప్పేసుకున్న వాళ్ళే మిమ్మల్ని కళ్ళప్పగించి అలా చూస్తూ ఉండిపోతారు. అందరినీ అట్రాక్ట్ చేస్తారు. అందరి చూపు అందరి కళ్ళు మీ మీదే ఉంటాయి. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక స్విచ్ వర్డ్ ఈరోజని నేను మీకు చెప్తాను. అంతేకాదండి, ఇంకొంతమంది ఏం చేస్తారంటే వేరే వాళ్ళతో పోల్చి చూసుకోవటం, మనలో లేని దాన్ని వేరే వాళ్ళలో ఉంటే పదే పదే వారిని చూడటం, వీరు ఎంత అందంగా ఉన్నారు, ఎంత తెల్లగా ఉన్నారు, ఎంత కలర్ ఉన్నారు, బంగారం రంగులో మెరిసిపోతున్నారు, వీరి స్కిన్ ఎంత గ్లోయింగ్ స్కిన్ ఉంది, ఇలా వాళ్ళని అనుకుంటూ మనల్ని మనం తక్కువ చేసుకుంటూ నాలో ఇంత అందం లేదు కదా, నేను కూడా అలా ఉంటే ఎంత బాగుండేది అంటూ నలుగురు ఎవరైనా కొంచెం అందంగా ఉన్న వాళ్ళు లేక వీళ్ళు వెళ్ళాలంటే కూడా వెళ్ళలేరు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడుతూ ఉంటారు. అలా కూడా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాటన్నింటికీ కూడా ఇక నుంచి చెక్ పెట్టేయండి. ఇక మీరే క్వీన్ కాబోతున్నారు, మీరే మహారాణి కాబోతున్నారు, మీరే మహారాజు కాబోతున్నారు. పది మంది కళ్ళు మీ మీద ఉంటాయి, పది మంది దృష్టి మీ మీదే ఉంటుంది. మీరు ఎక్కడికి బయటకు వెళ్ళి ఇంటికి వచ్చినా గుప్పెడు ఎండుమిరపకాయలు, గుప్పెడు రాళ్ళుప్పుతో ప్రతిరోజు దిష్టి తీసుకోవాల్సిందే. అంత దిష్టి మీకు తగులబోతోంది. ఆ దిష్టిని ఫేస్ చేయడానికి మీరు సిద్ధంగా ఉండండి, ఎందుకంటే అంతటి అందం మీ సొంతం కాబోతుంది. కాబట్టి మీరు దీనికోసం ఏం చెయ్యాలి? ఒకే ఒక్క స్విచ్ వర్డ్ ఎప్పుడు చెయ్యాలి అంటే మీకు ఎప్పుడు తీరిక కుదిరితే అప్పుడు. దీనికి రూల్స్ ఏం లేవు. పీరియడ్స్లో ఉన్నామా, నాన్ వెజ్ తిన్నామా, ఎటో వెళ్ళామా, ఏమి అవసరం లేదు. మీకు తీరిక కుదిరినప్పుడు ఒక్క పది నిమిషాలు ఈ ఒక్క స్విచ్ వర్డ్ని చెప్పుకోండి. మీరు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకునేటప్పుడు కూడా కళ్ళు మూసుకొని ఒక ప్రశాంతమైన చోట మీరు కూర్చోండి, ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉండే చోట. ఒక టెన్ మినిట్స్ మొబైల్లో అలారం పెట్టుకోండి. అలారం పెట్టుకున్నాక ఈ స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో అది నాన్ స్టాప్గా కంటిన్యూస్గా చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉండండి. అలా చెప్పుకునేటప్పుడు కూడా మీరు ఇమాజిన్ చేసుకోండి, విజువలైజేషన్ చేసుకోండి. ఎలా మీరు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవటం వల్ల మీరు అందంగా మారిపోతున్నారు, అప్సరసల్లా మారిపోతున్నారు, నల్లగా ఉన్నవారు తెల్లగా మారిపోతున్నారు, అందంగా మారిపోతున్నారు. మీ చర్మంలో విపరీతమైన గ్లో వచ్చేసింది, మీ చర్మంలో ఒక రకమైన కాంతి వచ్చింది, ఒక రకమైన మెరుపు వచ్చేసింది. ఇంతకాలం మీరు ఏవైతే యాంటీ ఏజింగ్ స్కిన్తో బాధపడుతున్నారో ఆ చర్మం మీద ముడతలు అన్నీ పోయాయి, మచ్చలన్నీ పోతున్నాయి. ఒక యాపిల్ పండు లాంటి నిగారింపు మీకు సొంతం అవుతోంది. ఇలా మీరు ఊహించుకోండి, నేను అందంగా మారిపోయాను. నేను ఒక పెళ్ళికో ఫంక్షన్కో వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు అందరూ నన్ను కళ్ళప్పగించి చూస్తున్నారు, వీళ్ళు నన్ను మెచ్చుకుంటున్నారు, వీళ్ళు ఎంత అందంగా ఉన్నారు, అసలు చూపు తిప్పుకోవాలనిపించటం లేదు, అలా కళ్ళు అప్పగించి చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది అని వారు అనుకుంటున్నారు. నిన్ను పొగడ్తలతో ముంచేస్తున్నారు నన్ను.
అంటూ ఇలా మీరు ఇమాజిన్ చేసుకోండి, ఊహించుకోండి. మీరు అందంగా మారిపోతున్నట్టు మీరు అనుభూతి చెందండి. ఇలా కనుక మీకు ప్రతిరోజు సమయం దొరికినప్పుడు ఒక్క పది నిమిషాలు ఇలా కనుక చేస్తూ ఉన్నారు అంటే మెరిసే చర్మం, నిగారింపుతో ఉన్న చర్మం, అందమైన చర్మం, గ్లోయింగ్ స్కిన్, అలా అలాగే ముడతలు లేకుండా ఉన్న స్కిన్, అరవైలో ఇరవైలా కనబడతారు. యాంటీ ఏజింగ్ స్కిన్ ప్రతి ఒక్కటి కూడా మీ సొంతం అవుతుంది. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే ఓం ఏం హ్రీం శ్రీం శ్రీ ఉగ్ర రక్త భోగ రూప స్వాహ. ఓం ఏం హ్రీం శ్రీం శ్రీ ఉగ్ర రక్త భోగ రూప స్వాహ. స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, తప్పులు లేకుండా ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోండి. ఇలా చెప్పుకున్నారు అంటే మీరు అందంగా అప్సరసల్లా మారిపోవటం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా యూజ్ అవుతుంది కాబట్టి. రూపాయి ఖర్చు లేకుండా అందాన్ని, మన అందాన్ని మనం మార్చుకోవటం, ఎంత కురూపులుగా ఉన్నవారైనా అందగత్తెలుగా మారిపోవటం నిజంగా అద్భుతం అనే చెప్పాలి, ఒక మిరాకిల్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ no parlour, no facial, no gym, no exercise, no diet, ఎలాంటిది మనం చెయ్యట్లేదు, నో క్రీమ్స్. కానీ ఒకే ఒక్క స్విచ్ వర్డ్తో మన అందాన్ని మనం మార్చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది కాబట్టి అందరికీ షేర్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.